అందరికీ నమస్కారం అండి. చాలామంది దేవాలయానికి వెళ్తూ ఉంటారు. దేవాలయానికి వెళ్ళి దైవదర్శనం చేసుకున్నట్లయితే మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. పవిత్రమైన దేవాలయాలకు వెళ్ళినప్పుడు తప్పనిసరిగా కొన్ని పద్ధతులను పాటించాలి. అప్పుడు దైవానుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. దేవాలయానికి వెళ్ళినప్పుడు మనం తెలియకుండా చేసే కొన్ని తప్పుల వల్ల దేవుని యొక్క అనుగ్రహానికి బదులు ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. దేవాలయానికి వెళ్ళినప్పుడు ఎలాంటి నియమాలను పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. దేవాలయానికి వెళ్ళగానే ముందుగా కాళ్ళు చేతులు శుభ్రం చేసుకోవాలి. దేవాలయంలో ప్రవేశించగానే మనకు ఎదురుగా ధ్వజస్తంభం కనపడుతుంది. ముందుగా ధ్వజస్తంభాన్ని దర్శించుకున్న తర్వాత ధ్వజస్తంభం దగ్గర పసుపు కుంకాలు వేసి ధ్వజస్తంభం దగ్గర కొబ్బరికాయ కొట్టాలి. సొంతిల్లు కట్టుకోవాలి అనే కోరిక ఉన్నవారు ధ్వజస్తంభం దగ్గర కొబ్బరికాయను కొట్టి ఒక కొబ్బరి చిప్పలో పంచదార వేసి ధ్వజస్తంభం దగ్గర పెట్టాలి. సొంతింటి కల త్వరగా నెరవేరాలని మనసులో ఖచ్చితంగా కోరుకోవాలి. ఇలా కోరుకున్నట్లయితే కోరిన కోరిక తప్పకుండా నెరవేరుతుంది. ధ్వజస్తంభానికి ప్రదక్షిణాలు చేసేటప్పుడు ధ్వజస్తంభాన్ని అసలు ముట్టుకోకూడదు. ధ్వజస్తంభానికి ప్రదక్షిణాలు పూర్తయిన తర్వాత గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేయాలి. గర్భగుడి చుట్టూ ప్రదక్షిణాలు చేసేటప్పుడు మనసులో దేవుణ్ణి స్మరించుకుంటూ ప్రదక్షిణాలు చేయాలి. దేవాలయం వెనకవైపు ఉన్న భాగాన్ని ఎట్టి పరిస్థితిలో కూడా ముట్టుకోకూడదు. పొరపాటున కూడా గుడి వెనక భాగాన్ని ముట్టుకోకూడదు. గర్భగుడి వెనుక భాగంలో రాక్షసులు నివసిస్తారని చెప్తారు. దేవాలయంలో ప్రవేశించిన తర్వాత దేవుని విగ్రహానికి ఎదురుగా నిలబడి దేవుడికి నమస్కారం చేసుకోకూడదు. కొంచెం పక్కగా నిలబడి దేవుడిని దర్శించుకోవాలి. శివాలయానికి వెళ్ళిన వారు మామూలు దేవాలయాలలో చేసినట్లు ప్రదక్షిణాలు చేయకూడదు. శివాలయంలో చండీ ప్రదక్షిణ చేయాలి. శివాలయానికి వెళ్ళినప్పుడు తప్పకుండా విభూది బొట్టు పెట్టుకోవాలి. విభూది ధరించిన వారికి జన్మజన్మల పాపాలు నశించిపోతాయి. శివాలయంలో నందీశ్వరుడికి శివలింగానికి మధ్య నుంచి నడవకూడదు. దేవాలయానికి వెళ్ళి దైవదర్శనం చేసుకున్న తర్వాత తలపైన శటగోప్యం తప్పకుండా పెట్టించుకోవాలి. శటగోప్యం పైన విష్ణుపాదాలు ఉంటాయి. తలపైన శటగోప్యం పెట్టేటప్పుడు మీ మనసులో ఏదైనా కోరుకున్నట్లయితే ఆ కోరిక నేరుగా విష్ణుపాదాల దగ్గరకు చేరుతాయి. దేవుని గుడిలో తీర్థం తీసుకునేటప్పుడు మూడుసార్లు విడివిడిగా తీసుకోవాలి. తీర్థం తీసుకున్న తర్వాత ఎంగిలి చేతిని తలపైన రాసుకోకూడదు. గుడిలో దేవుడిని దర్శించుకున్న తర్వాత దేవాలయంలో కొద్దిసేపు కూర్చోవాలి. దేవుని దర్శనం పూర్తయిన తర్వాత నేరుగా ఇంటికే వెళ్ళాలి. గుడి నుంచి నేరుగా ఇంటికి వెళితే మన ఇల్లంతా దైవశక్తులతో నిండిపోతుంది. గుడిలో అర్చన చేయించుకునేటప్పుడు చాలామంది గోత్రం పేరుతో అర్చన చేయించుకుంటారు. గోత్రంతో పాటు ఇంటి పెద్ద యొక్క నక్షత్రం పేరు కూడా చెప్పుకోవాలి. అప్పుడు మీరు చేసే పూజలకు పుణ్యఫలితం లభిస్తుంది. గుడికి వెళ్ళినప్పుడు ఎట్టి పరిస్థితిలో కూడా గుడిలో ఉన్న విగ్రహాలను ముట్టుకోకూడదు.
వేదమంత్రాలతో ప్రతిష్ఠించిన దేవుని విగ్రహాలను ముట్టుకుంటే దేవుని విగ్రహాలు అపవిత్రమవుతాయి. దేవాలయానికి వెళ్ళిన భక్తులు దేవుడిని దర్శించుకుంటే సరిపోతుంది. విగ్రహాలను మాత్రము ఎట్టి పరిస్థితుల్లో ముట్టుకోకూడదు. పెళ్ళైన ఆడవాళ్ళు ఆంజనేయ స్వామి విగ్రహాన్ని అసలు తాకకూడదు. ఆంజనేయ స్వామి బ్రహ్మచార్యుడు కాబట్టి మహిళలు తాకకూడదు. చాలామంది భక్తులు ఆంజనేయ స్వామి పాదాలు ముట్టుకుంటారు. కానీ ఎట్టి పరిస్థితుల్లో ఆంజనేయ స్వామి పాదాలు ముట్టుకోకూడదు. భూతప్రేత పిశాచాలను హనుమంతుడు తన పాదాల కింద అణిచివేస్తాడు. దేవాలయానికి వెళ్ళిన ప్రతి ఒక్కరూ గుడి గంటను తప్పకుండా మోగించాలి. కుడి చేత్తో మూడుసార్లు గంటను మోగించాలి. వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళినప్పుడు స్వామివారికి ఇష్టమైన తులసీమాలను సమర్పించాలి. తులసీమాలను వెంకటేశ్వర స్వామికి సమర్పిస్తే వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. దేవాలయంలో దేవునికి నమస్కారం చేసేటప్పుడు పురుషులు సాష్టాంగ నమస్కారం చేయాలి. స్త్రీలు మాత్రము మోకాళ్లపైన వంగి నమస్కారం చేసుకోవాలి. పొరపాటున కూడా సాష్టాంగ నమస్కారం చేయకూడదు. దేవాలయానికి వెళ్ళినప్పుడు సాంప్రదాయబద్ధమైన దుస్తులను ధరించాలి. దేవాలయంలో ఉన్న ఆవును గనక పూజించినట్లయితే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. గోమాతకు ఆహారం తినిపించి గోవుకు ప్రదక్షిణాలు చేసినట్లయితే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. మరణానికి సంబంధించిన విషయాలను, చెడు విషయాలను దేవాలయంలో మాట్లాడకూడదు. దేవాలయానికి వెళ్ళిన భక్తులు దేవుడికి ఏదో ఒకటి అంటే పూలు, పండ్లు, కొబ్బరికాయ ఇలాంటివి ఏదైనా తీసుకెళ్ళాలి. ఉత్త చేతులతో దేవాలయానికి వెళ్ళకూడదు. దేవాలయానికి వెళ్ళినప్పుడు గట్టిగా మాట్లాడటము, గట్టిగా నవ్వటం చేయకూడదు. గుడిలో ప్రదక్షిణాలు చేసేటప్పుడు ఎవరితో మాట్లాడకూడదు. దేవాలయంలో ఆవలించటము, తుమ్మటము అస్సలు చేయకూడదు. గుడి నుండి బయటకు వచ్చాక దేవాలయం గోపురానికి నమస్కారం చేసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేం పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.